నమస్తే సార్ గాంధీ గారు. అమరావతి రాజధాని ప్రాంతాన్ని వేసీల రాజధాని అని, ఇక్కడున్న మహిళల్ని వేసీలు అని చెప్పి సంబోధించినందుకు ఈ రోజు అయితే కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో సజ్జల గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ ఎవరైతే కొమ్మినేని శ్రీనివాస్ అలానే కృష్ణరాజు దిష్టి బొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని చెప్పులతో కొట్టినందుకు మిమ్మల్ని అందరినీ కూడా దెయ్యాలని, రాక్షసులని, భూతాలని, అలానే సంకర జాతి వాళ్ళు మాత్రం ఇలాంటి పనులు చేస్తారని వాళ్ళ యొక్క ఆవేశాన్ని అయితే వెళ్ళగక్కడం జరిగింది. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మిమ్మల్ని దెయ్యాలతోనూ, రాక్షసులతోనూ, భూతాలతోనూ, అదేవిధంగా అతి ముఖ్యంగా సంకర జాతి వాళ్ళతోనూ పోల్చారు. మరి ఈ వ్యాఖ్యలకి మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. సజ్జల గారు, నీకు మైండ్ నుండి మాట్లాడుతున్నావా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నావా? నిరసన తెలపటం చట్టంలోనే ఉంది లేదా? మరి సిద్ధం సభలో మీరు ఎందుకు తెలిపారట? అది మీ ఇష్టమా? మీ ఇష్టానుసారం చేస్తే సరిపోయిద్దా? ఆడవాళ్ళ మహిళలను అనొచ్చా? ఇప్పుడు వీటిలో కూడా నీ భార్య నీ పిల్లలు కూడా ఉన్నారు, గుర్తుపెట్టుకో. నువ్వు ఒకళ్ళు అనబోయే ముంగల ఈ రాక్షసులు, పిశాచులు, దెయ్యాలు, ఆత్మాభిమానం లేని వాళ్ళు మీ వాళ్ళు కూడా దీంట్లోనే ఉన్నారు. దీంట్లో లేరని చెప్పట్లా నేను. నీ ఇష్టానుసారం మాట్లాడబోకు ప్రెస్ మీట్లు పెట్టి. ఏమనుకున్నా మహిళలు అంటామంటే ఏమనుకున్నా? మనకు లేరా? మనకుండారా లేరా? నీకుండారా లేరా? తల్లి, చెల్లి, అక్క, బా అందరు ఉన్నారు నీకు కూడా. మరి నీ కూతురు కూడా ఉందిగా, దీంట్లోనే ఉన్నారు రాజధానిలోనే. దేని మాట్లాడు? సిద్ధం సభలోనే మీ ఇష్టానుసారం బొమ్మల మీద చెప్పులు తీసుకొని కొడతాం, తొక్కటం. ఏమయ్యా సిగ్గుందా మీకు? నిన్నగాక మొన్న ఒక పసిపిల్లగాడు సైకిల్ వేసుకెళ్తుంటే ఇబ్రహీంపట్నంలో ఆ సైకిల్ తీసుకొని మీ ఇష్టానుసారం రోడ్డు మీద గిర్రా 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 తిప్పి నేలకేసి కొట్టారు సైకిల్ని. ఏమనుకున్నారు మీరు? ఏం మాట్లాడుతున్నారు మీరు? మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి సిగ్గు సెలవు లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు. ప్రెస్ మీట్ మొగ్గలకు వచ్చి నువ్వు సిగ్గున్నాడు ఇంటి నుంచి బయటకు వస్తావు నువ్వు. ఎందుకు అరెస్ట్ చేయరు? దేనికి అరెస్ట్ చేయరు? దేనికి అరెస్ట్ చేయరు? వాళ్ళు మీరు రంగనాయకకి ఎందుకు అరెస్ట్ చేశారు మీరు? ఏమందని అరెస్ట్ చేశారు మీరు? మరి ఆయన ఆ డాక్టర్ గారిని వైజాగ్లో దేనికి చేశారు మీరు అట్టా? ఏమన్నాడని ఆయన మాస్క్ అడిగాడు. మాస్క్ అడిగిన దానికి మీరు ఆయన్ని అసలు బలి తీసుకున్నారుగా. మరి దేనికి మాట్లాడతారు మీరు? ప్రతి వాడికి వాక్ స్వాతంత్రం ఉంది, నిరసన తెలిపే అధికారం జీవోలోనే ఉంది, గవర్నమెంట్ జీవోలోనే ఉంది. నువ్వు అనవసరంగా తెలిసి తెలియని మాటలు మాట్లాడదు సజ్జలేంటి. అట్నే అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు. కమ్మడైతే ఆ కులం వేరు ఎత్తమన్నారు నిన్ను. ఇన్నిసార్లు మాట్లాడి ఆ కులం ఎత్తామా? ఇప్పుడు అన్ని ఎత్తామా మేము? కులాలు ఎత్తామా? మతాలు ఎత్తామా? ఉండయా అసలు కులాల మతాలు ఉండయా? ఏం మాట్లాడుతున్నారు బాబు? కులం మతం ఉంటే నువ్వు నాయుడివి, మరి ఎందుకేసే ఈ కమ్మ రాజధానిలో ఎందుకేసావు నువ్వు? కమ్మ రాజధాని అంత మీరేగా, దేనికేసే ఇక్కడ? అంబటి రాంబాబు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ నేర్చుకోండి. సబ్జెక్ట్ ప్రకారంగా పోతున్నాడు చంద్రబాబు నాయుడు పోయినా లోకేష్ పోయినా. వాళ్ళ బొమ్మలు పవన్ కళ్యాణ్ గారి బొమ్మలు పెట్టి మీ ఇష్టానుసారం చేసి చేయలేదు సిద్ధం సభలో మీరు దేనికి చేశారు? వాళ్ళు ఏమైనా తప్పు మాట్లాడారు మిమ్మల్ని? నిన్నగాక మొన్న కూడా చంద్రబాబు నాయుడు రోడ్డు మీద కొట్టాలా అది ఇది అన్నాడు మీ మాజీ సీఎం. అవన్నీ బాగానే ఉన్నాయి మీకు. అవి బాగా కడుపు నిండినాయా? అన్నం తినకుండా కడుపు నిండియా మీకు? ఎందుకురా బాబు పందూరినట్టు ఎవరు సజ్జల రామకృష్ణారెడ్డి? దున్నపోతున్నట్లున్నావు నువ్వు. కోతి ఆంధ్ర రాష్ట్రానికి 3 సార్లు వస్తావు. ఏమాత్రం ఇంగిరిగానం ఉందా నీకు? మీకు పదవులు కావాలి, డబ్బు సంచులు కావాలి, మీరు ఎక్కడ దోసుకుందాం ఎక్కడ దాచుకుందాం అని ఆలోచన తప్ప వీళ్ళు చేసేది కరెక్ట్గా చేస్తున్నారా లేదా మీలాగా చేయట్లా. మీరు నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు 3 సార్లు? నేను రాజధానికి భూములు ఇచ్చి మా హక్కుల కోసం మేము పోరాడాం. ఎందుకు అరెస్ట్ చేశారా మీరు? సిగ్గుండద్దారా మీకు? ఎన్ని కేసులు పెట్టారా? దేనికి పెట్టారు? మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాం, మీరు కేసులు పెట్టచ్చా? మరి దానికి మాట్లాడవే. రాజధాని మహిళల్ని మీరు ఎట్ట పడితే అట్ట దుర్భాషలు ఆడతారా? ఆడొచ్చా మహిళల్ని? సజ్జల రామకృష్ణారెడ్డి తెలుసుకో, ఇకనైనా తెలుసుకో. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు కన్ను తెరిచాడు, చూద్దరు కానీ మరి మీ వ్యవహారం ఎందుకులే ఎందుకులే అని ఊరుకుంటుంటే మీ ఇష్టానుసారం పెట్టలేకపోతున్నారు. కొమ్మినేని శ్రీనివాసన్ అరెస్ట్ చేశారు. దేనికి అరెస్ట్ చేశారు? ఇప్పుడు అదే మూర్తి గారు మాట్లాడుతున్నారు డిబేట్లో రోజు. మూర్తి గారి డిబేట్లు రోజు వస్తాయి. ఆయన ఎవరన్నా మాట తోలనాడితే ఖండిస్తాడు ఏమంటే, ఎవడు ఏ పార్టీ వాడన్నా కానీ. మరి మీ కొమ్మినేని శ్రీనివాసరావు దగ్గర ఎందుకు లేదు ఆ ఇంగిత జ్ఞానం? ఎందుకు లేదు ఆ నైతిక బాధ్యత? ఎందుకు లేదు ఆయనకి? ఎమ్మటే ఖండించవచ్చుగా కృష్ణరాజునే. ఆగవయా, ఏంది నువ్వు మాట్లాడేది? మహిళలు నిన్నేం చేశారా? మహిళల జోలు ఎందుకు ఆయన అనొచ్చుగా? అనండి. మగాళ్ళు మగాళ్ళు మనం మనం అందనుకుంటాము, మహిళల జోలు ఎందుకు, దేనికి? ఇలా మహిళలే ఉగ్ర రూపం దాల్చారు, ఝాన్సీ లక్ష్మీబాయిలు అయ్యారు. మీరు అనుకున్నారు ఆంధ్ర రాష్ట్రం మొత్తం, అవసరమైతే తెలంగాణలో మహిళలు కూడా బయటకు వస్తారు, గుర్తుపెట్టుకో. నువ్వేదో అనుకుంటున్నావు, నీ పతనానికి నాందికి ఇది మొదలైంది. ఇక పూర్తిగా మీరు భస్మీపట్లం అయిపోతారు, గుర్తుపెట్టుకోండి.
సార్, మరి ఇప్పుడు కృష్ణంరాజు అనే అతను ఇంకా అరెస్ట్ చేయలేదు. ప్రస్తుతానికైతే కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేసి ఇదే తుళ్ళూరు తీసుకొస్తానని చెప్పారు. మరి ఈయన అరెస్ట్ పైన మీ స్పందన ఏంటండి?
ఏమంటే న్యాయబద్ధంగా ఆయన మాట్లాడించింది తప్పు. ఆయన డిబేట్ పెడతాం కూడా, డిబేట్ పెడితే పెట్టుకున్నాడు. భాష తప్పు కాబట్టి ఆయన అరెస్ట్ చేశారు. అందరూ మరి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఇచ్చారు. పోలీస్ స్టేషన్ మొత్తం 50-60 దాంట్లో పెట్టారు కేసులు. ఇప్పుడు మరి మనం దానికి మధ్యలో ఉండి అరెస్ట్ చేశారు, తీసుకొస్తారు. ఇప్పుడు ఇక్కడికి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ తీసుకొస్తారు. తుళ్ళూరు మహిళలు పెట్టారు కాబట్టి. అంటే రాష్ట్రం మొత్తం పెట్టారుగా, అన్ని స్టేషన్లు అందరూ అరెస్ట్ చేస్తారు. కృష్ణరాజు గారిని కూడా ఎంతసేపు పట్టదు, 7ంటికల్లా అరెస్ట్ చేస్తారు, తీసుకొస్తారు. ఆయన కూడా ఎక్కడ తీసుకొస్తారనే తెలియదు. ఒకవేళ తీసుకొచ్చినా రేపు పొద్దున కోర్టుకు పెట్టాలి కదా, అది నైతిక బాధ్యత. పెట్టకపోతే చంద్రబాబు గారు ఊరుకోరు ముంగలయ్య. మీకు మళ్ళీ దద్దమ్మలాగా మాట్లాడ్డా ఆయన. మీలాగా ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు నన్ను 20 ఊళ్ళు తిప్పారు బాబు మీరు. సజ్జల రామకృష్ణారెడ్డి కేసు పెట్టి 20 ఏళ్ళు తిప్పారు, చెయ్యి ఎరగొట్టారు, కాళ్ళు ఎరగొట్టారు. మీరు ఏం చేశారు? మీరు అన్ని తప్పుడు పనులు చేసి మేమేదో శుద్ధపోసలం అని మాట్లాడితే ఎట్ట సరిపోయింది? నువ్వు ప్రెస్ మీట్ పెడతావు తగదు నీకు, గుర్తుపెట్టుకో. అందులో ఇవాళ అసలు పెట్టకూడదు నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి. నువ్వేమాత్రం రాజకీయ ఇంగిత జ్ఞానం ఉన్నవాడివి అయితే, రాజకీయ సబ్జెక్ట్ తెలిసినవాడివి అయితే ఇవాళ నువ్వు అసలు పెట్టవు, అరెస్ట్ చేసిన తర్వాత పెట్టవు. ఇంతవరకు మీ జగన్మోహన్ రెడ్డి కానీ భారతీదేవి గారు కానీ కనీసం బయటకు వచ్చి ఇది ఖండించారు ఏమన్నా? ఎందుకు ఖండీరు అంటే ఎంతమంది నేను అనొచ్చు, ఏమైనా అనొచ్చు, మేము కూడా అంటాం మీ పెళ్ళాలని అంటే సరిపోయిద్దా? మాకు ఇంకిత జ్ఞానం ఉంది, మేము తినేది కడుపు కన్నం, అర్థమైందా? మేము అనలేము, ఎందుకంటే మాకు భార్యలు ఉన్నారు, మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు. మేమన్నా కానీ మాకు తగిలిచ్చిద్దని అది మీరు తెలుసుకోవట్లా, మీకు తగిలిచ్చిద్దని తెలుసుకోండి ఇకనైనా. జై అమరావతి, జై జై అమరావతి.
సార్, ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ గారు అరెస్ట్ సమయంలో మాట్లాడుతూ నాకు 70 సంవత్సరాల వయసు, 70 ఏళ్ల వయసులో ఒక జర్నలిస్ట్ని ఇలా అరెస్ట్ చేస్తారని మాట్లాడుతున్నారు. మరి గతంలో వాళ్ళు చేసిన దానికి ఏం చెప్తారు మీరు?
అసలు వాడు జర్నలిస్టా? వాడు కొమ్మినేని శ్రీనివాసరావు గారు అనేవాడు జర్నలిస్టా? ఎక్కడ చేశాడంటాడు? ఎక్కడ చేశాడు? నార తాతారావు గారు, రామోజీ గారు అంటే వాళ్ళు జర్నలిస్టులు, కానీ ఈ పనికి మాలినాడు ఏడ చేశాడు? పనికి మాలిన జర్నలిస్ట్ చేస్తే ఇట్లా మాట్లాడతాడా? 5 సంవత్సరాల నుంచి వాడు ఇషం కక్కుతానే ఉన్నాడు రాజధాని మీద. చివరికి మహిళల మీద కక్కాడు ఇషం. వాడు మనిషి పూట పుట్టాడా? వాడు దెయ్యమా? వాడిని అసలు అరెస్ట్ చేయటం కాదో, నా లెక్క ప్రకారం తీసుకొస్తే ఇప్పుడు వాడిని గుల్ల కొట్లు కొడతారు. వీడేదో అనుకుంటున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రాన ప్రజలను ఆపుతాడా? ప్రజలను ఆపగలుగుతాడైనా? మీకు 11 సీట్లు తెచ్చినా కానీ మీకు సిగ్గు చరం చీవునెత్తులు లేదు. గుర్తుపెట్టుకోండి, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ అంబటి రాంబాబు కానీ ఎవరైనా సరే మనం మాట అనేటప్పుడు తెలుసుకొని మాట్లాడాలి. దేంట్లోనైనా పరిపక్వంగా మాట్లాడాలి, పద్ధతిగా మాట్లాడాలి. పద్ధతిగా మాట్లాడి అప్పుడు మనం తప్పు లేనప్పుడు మనం ఏదైనా మాట్లాడచ్చు. మీరు చేసింది 100 తప్పులు చేశారు. ఇది ఎన్నో తప్పు? 101 తప్పు ఇది. అందుగా మహిళలు అంటాం. మీరు ఏమనుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు నువ్వైనా గుర్తుపెట్టుకో, నువ్వు ఇంతవరకు కండీలా, నువ్వు కానీ భారతమ్మ గారు కానీ కండీలా అంటే బెమ్మ, నీ చెల్లి, నీ భార్య కూడా ఇక్కడ ఉన్నారు, రాజధానిలోనే ఉన్నారు, వాళ్ళకు కూడా తగిలిచ్చింది ఇది. కొమ్మినేని శ్రీనివాస అరెస్ట్ చేయలేదు, కృష్ణరాజు కూడా అరెస్ట్ చేయాలి. ఇప్పుడు 7ంటికల్లా అరెస్ట్ చేస్తారు, దీంట్లో ఏ సందేహం లేదు. జై అమరావతి, జై జై అమరావతి.